న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయము. దీనిలో మరి సంసోను యొక్క తల్లిదండ్రుల గురించిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు మనం చూద్దాం. ఆ కాలమున దాను వంశస్థుడు జొరియా పట్టణస్థుడైన మనోహాను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై ఉండెను. అయితే యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భంలో పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా. సో ఇక్కడ మరి నాజీరు చేయబడతాడు అంటే చేయబడినవాడు ఎప్పటి నుంచి, గర్భమున పుట్టినప్పటి నుంచి అని చెప్పి దూత మనోహ తల్లితో సరే మనోహ భార్యతో చెప్పినట్లుగా ఉంది, సంసోను తల్లితో. మరి ఈ విధంగా చెప్పినప్పుడు ఆమె తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడు ఒకడు నా యొద్దకు వచ్చెను, ఆ రూపము దేవదూత రూపమును పోలినదై ఉంది అని చెప్పి ఈ విషయాలు నాతో చెప్పారు అని చెప్తుందన్నమాట. చెప్పినప్పుడు ఏ ఎనిమిదో వచనంలో, అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చినట్లు వచ్చి మేము పుట్టబో బిడ్డకు ఏమేమి చేయాలో చెప్పేటట్లుగా సహాయం చేయని ప్రార్థన చేసుకున్నాడు. మరలా దేవుడు మరి యెహోవా దూత ఆ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి, ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడెనని అతనితో చెప్పెను. అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఆ స్త్రీతో మాట్లాడిన వాడవు నీవేనా అని అడగటం, నేనే అనటం, తర్వాత మరి ఏం విషయాలు మీరు చెప్పారో మళ్ళీ ఆ విషయాలు నాకు చెప్పమని మనోహ అడగటం, నా భార్యతో ఏమేమి విషయాలు చెప్పారో ఆ విషయాలు నాకు కూడా చెప్పమని అడగటం మనం చూస్తాం. అయితే ఇది చదువుతూ ఉన్నప్పుడు మరి మనోహ మరి ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడు తన భార్య గురించి, ఎవరు ఆమెతో మాట్లాడారు, ఏ ఏ విషయాలు చెప్పారు, తర్వాత ఆ విషయాల గురించి ఏంటంటే మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలనుకున్నాడు. ఏదో ఆమె చెప్పింది చేద్దామన్నట్టు కూడా కాదు, కానీ కన్ఫర్మ్ చేసుకుందాం అనుకున్నాడు. మరి చేసుకుందాం అనుకుని ఏం చేశాడు అంటే, మరి భార్యను డౌట్ పడలా, నువ్వు చెప్పావు నువ్వు సరిగ్గా చెప్పలే అట్లా ఇట్లా అని కాదు. ఈయన ఏం చేశాడు అంటే దేవునికి ప్రార్థన చేశాడు.
కదా. కొంతమంది ఏదో ఒకటి అని భార్యల్ని ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. అలా కాదు, ఇక్కడ ఏంటంటే సరే నా భార్య చెప్పింది, మరి అన్నీ చెప్పిందా లేదా, కొంత అంటే మర్చిపోతాం కొన్ని విషయాలు చెప్పేటప్పుడు, అలా ఏదైనా జరిగి ఉండొచ్చా, అసలు వచ్చిన వ్యక్తి నిజంగా దేవదూతేనా ఏంటి అని ఎన్నో డౌట్స్ అతనికి ఉన్నాయి. అయితే దేవునికి ప్రార్థన చేశాను, ప్రభా ఎవరో దైవజనుడు వచ్చాడంట, ఇట్లా చెప్పాడంట, అయితే మరి మరలా ఆ దైవజనుడు మా దగ్గరికి వచ్చేటట్టు సహాయం చేయని ప్రార్థన చేసినప్పుడు మరలా అది జరిగింది. అయితే మనము ఆదాము విషయం చూస్తే ఆది కాండంలో మనం ఒకసారి గమనించినప్పుడు మరి యుక్తిగల సర్పము మరి అవ్వ దగ్గరికి వచ్చింది. వచ్చినప్పుడు అవ్వతో అనేక విషయాలు మాట్లాడింది. మరి వీటిని మీరు చావనే చావరు, ఎలయనగా మీరు వాటిని తిను దినమున మీ కనులు తెరవబడతాయి అని చెప్పి ఆ అవ్వని టెంప్ట్ చేసింది. అయితే ఆ స్త్రీ అంటే అవ్వ ఆరో వచనములో ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అయితే ఇచ్చినప్పుడు అతను కూడా తినెను అని ఉంది అని కానీ ఉంది కానీ అతడు ఎక్కడ ఆదాం ఎక్కడ కూడా ఎంక్వైరీ చేసినట్టు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆశ్చర్యం కలిగించేది ఏంటి అంటే ఏదైనా తోటలో ఉన్నది ఇద్దరే, వారిద్దరే ఉన్నారు. భార్య ఎవరితోనో మాట్లాడుతూ ఉంది, ఎవరితో మాట్లాడుతుంది ఏంటి అసలు ఏ విషయాలు అనేది కూడా అతడు ఏమి క్యూరియాసిటీ చూపించినట్టుగా లేదనమాట. మరి ఇద్దరమే ఉన్నాము కదా, ఎవరితోనో మాట్లాడుతుంది ఏంటి అని అంటే ఇది అనుమానపు దృక్పథంతో నేను చెప్పట్లేదు. కొంతమంది ఈ అనుమానపు దుఃఖ దృక్పథముతో భార్యలను వేధించే వాళ్ళు ఉంటారు. అలా అని కాదు. మనోహ ఏ స్వభావముతో అడిగాడు, ఒక కన్సర్న్ అనమాట. ఎవరొచ్చారు, ఏం జరిగింది అని ఒక కన్సర్న్ చూపిస్తూ ఉన్నాడు, ఒక బాధ్యత చూపిస్తూ ఉన్నాడు. అంటే తన భార్యకు అన్ని విధాలా అతను సపోర్ట్గా ఉన్నాడు, ఎక్కడ మోసములో పడకుండా ఒక సపోర్ట్గా ఉన్నాడు. ఇక్కడ ఆదాము చూస్తే భార్య తీసుకొచ్చి మరి ఆ ఫలములలో కొన్ని తీసుకొని వచ్చి ఇచ్చినప్పుడు మరి కామ్గా తినేశాడు, ఏ క్వశ్చన్ కూడా వేయలేదన్నమాట. అసలు ఇంతకుముందు ఎవరితో మాట్లాడుతున్నావు, అసలు ఈ పండ్లు ఏంటి, మరి దేవుడు మనకు తినొద్దన్నాడు కదా, ఏది కూడా ఆదాము అడగలేదు. అందుకనే ఫస్ట్ రావడం రావడము దేవుడు ఆదామునే పిలిచాడు, అవ్వని పిలవలే. ఆదామా నీవెక్కడ అన్నాడు. కానీ అదే మరి మామూలుగా మనం ఆ స్థితిలో ఉంటే పండ్లు తిన్నది తీసుకొని భర్తకి ఇచ్చింది అవ్వ కాబట్టి రాగానే అసలు అవ్వ నువ్వు ఎక్కడున్నావు, ఇక్కడ రా, అసలు నేను ఏం చెప్పాను, నువ్వేం చేసావు కదా, ఇట్లాగా మనం మాట్లాడేస్తాం. కానీ ఇక్కడ చూస్తే దేవుడు రావడం రావడం ఏంటి అని అంటే ఆదామా నీవెక్కడా అని దేవుడు అడగటం మనం చూస్తాం. ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు నేను అసలు ఫస్ట్ డైరెక్ట్గా అవ్వ దగ్గరికి రాలేదు కదా, ఆదామును పిలిచి మాట్లాడు అంటే ఆదాముని ఒక బాధ్యత తీసుకోమన్నట్లుగా దేవుడు చెప్పాడు. ఆదాము ఆ బాధ్యత తీసుకోలేకపోయాడు. సో అందుకనే మరి ఈ విధంగా చూసినప్పుడు ఒకవేళ ఆదాము కానీ అవ్వను అవ్వని క్వశ్చన్ చేసి వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఉంటే అది ఎట్లా ఉండేదో కదా. మరి ఇక్కడ చూస్తే మనోహ భార్య వచ్చి ఆ విషయం చెప్పినప్పుడు మనోహ వెంటనే మరి కొంత నమ్మాడు, కొన్ని డౌట్స్ ఉన్నాయి, దాని విషయం దేవునికి ప్రార్థించాడు. చూసారా, అంటే దేవుడు అతనికి ఏం డైరెక్ట్గా చెప్పలే. అదే ఆదాముకి దేవుడు డైరెక్ట్గా చెప్పారు, నువ్వు ఆ పండు తినొద్దు అని డైరెక్ట్గా చెప్పారు. అయినా కూడా ఆదాము అది మర్చిపోయి అవ్వ పండ్లు తినంగానే తీసుకొని తిన్నాడు. అయితే మనోహ తన భార్య ఒక విషయం చెప్పినప్పుడు దాని విషయం ఆలోచించి ప్రార్థనలో పెట్టాడు, ప్రార్థించాడు. మరలా నేను కూడా తెలుసుకోవాలి అక్కడ ఏం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనోహ మరి అన్ని విధాల మరి కుటుంబం పట్ల శ్రద్ధ కలిగిన వాడుగా కనిపిస్తున్నాడు. మరి భార్యకు ఒక సపోర్టుగా ఉన్నట్లుగా ఉన్నాడు. కొంతమంది భార్యలు భర్తకు తెలియకుండా ఏదో చేసేస్తూ ఉంటారు. మరి అప్పులు చేయటం, తాకట్టు పెట్టడం, ఏదేదో చేసేస్తూ ఉంటారు. భర్తలు కూడా కొంతమంది భార్యలకు తెలియకుండా ఏదో ఒకటి చేస్తారు కదా, ఎవరికో అప్పు ఇచ్చేసేయటం, మరి చెప్పకుండా భార్యకు చెప్పకుండా కొన్ని లక్షలు తీసి వేరే వాళ్ళకి కామ్గా ఇచ్చేసి లెక్కపత్రం లేకుండా ఉండి ఆ లక్షలు రాక భార్యలు ఏడ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో ఇలాంటివి కొంతమంది భార్యలు అప్పుల పాలు ఎట్లాగా గొప్ప కోసం దుబారాలు చేసి అప్పుల పాలై మరి కుటుంబాన్ని నాశనంలోకి నడిపించిన వారు ఉన్నారు. మరి ఒక బ్రదర్ క్రిస్టియానిటీలోనే ఉన్నాడు, ప్రేయర్ చేసుకుంటారు, అన్నీ చేస్తారు. అయితే మరి ఏది కూడా భార్యకు చెప్పడంట. చెప్పకుండా ఉండి ఎవరు అడిగితే వాళ్ళకి మంచి బిజినెస్ చేశాడు, మంచి లాభాలు వస్తూ ఉన్నాయి, ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఏది కూడా భార్యకి చెప్పకుండా ఎవరు అడిగితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసుకుంటూ ఉండేవాడంట. సో ఫైనల్గా అప్పుల పాలయ్యి ఇంటి మీదకి వచ్చినప్పుడు భార్యకి తెలిసింది. సో అప్పటిదాకా ఆమెకి తెలియలే. అందుకనే మరి ఎఫెసీలో కూడా ఒక మాట ఏముంటుంది, ఒకరికొకరు లోబడి ఉండుడి. ఆ మాట ఎందుకు అంటున్నారు అని అంటే, ఒక కుటుంబముగా ఉన్నప్పుడు భార్య చేసేది భర్తకు చెప్పాలి, భర్త చేసేది భార్యకు చెప్పాలి, ఇద్దరూ కలిసి ఒక డెసిషన్ తీసుకోవాలి. ఒకరే డెసిషన్ తీసుకుంటే ఒకవేళ అది తొందరపాటుతో ఉండొచ్చు, తప్పుడు డెసిషన్ కావచ్చు కదా. ఒక సమస్య వచ్చినప్పుడు ఒకరికొకరు సపోర్ట్గా ఉండరు. నాకు చెప్పి చేసావా అని అడగొచ్చు భార్య కానీ భర్త కానీ. సో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఏ పని చేసినా బయట వ్యక్తిని నమ్మేటప్పుడు కానీ ఏదైనా ఒక మేజర్ డెసిషన్, డబ్బుల విషయమో ఒక వ్యక్తుల విషయమో ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు ఇద్దరు ఒకరినొకరు సంప్రదించుకోవటం చాలా అవసరము. మనోహ జీవితంలో మనం అది చూస్తాం కదా. మరి ఇంకొకటి మనోహ విషయంలో మనం చూస్తే తన ఈ దేవదూత వచ్చి వెళ్ళిన తర్వాత మనోహ ఏమంటాడు అనంటే, ఇరవై రెండవ వచనం పదమూడు ఇరవై రెండు, న్యాయాధిపతులు పదమూడు ఇరవై రెండులో ఆయన యెహోవా యెహోవా దూత అని మనోహ తెలుసుకుని మనము దేవుని చూచితిమి గనుక మనం నిశ్చయముగా చనిపోదుమని తన భార్యతో అనగా, దేవుడు కనపడ్డాడు ఇంక మనం బ్రతకమేమో అని ఒక భయాన్ని ఎక్స్ప్రెస్ చేశాడు. అతని భార్య యెహోవా మనలను చంపగోరిన ఎడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరింపడు, ఈ సంగతులను మనకి చూపింపడు, ఆ కాలమున ఇట్టి సంగతులను మనకి వినిపింపడని, ఈ కాలమున ఇట్టి సంగతులు మనకి వినిపింపడని అతనితో చెప్పాను. అతను భయపడ్డాడు. భయపడినప్పుడు భార్య ధైర్యం చెప్తూ ఉంది. అంటే ఇక్కడ మనం గమనిస్తే ఒకరి బలహీనతల్ని ఒకరు సర్దుకుంటూ వస్తూ ఉన్నారు. ఒకరు భయపడినప్పుడు, ఒకరు డౌట్లో ఉన్నప్పుడు ఇంకొకరు సపోర్టుగా ఉన్నారు కదా. మరి చాలాసార్లు ఏంటి అంటే భార్య మీద ద్వేషం పెట్టుకొని, భర్త మీద ద్వేషం, అంటే కుటుంబంలో కలిసి ఉంటూనే ద్వేషం పెట్టుకొని ఒకరి మాట ఒకరు లెక్క చేయకుండా ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. దానివల్ల ఏం జరుగుతుంది అని అంటే పిల్లలు చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. మరి క్రైస్తవ కుటుంబాలలో పిల్లలు అడ్డదిడ్డంగా కావటానికి కారణము సరి అయిన భార్యాభర్తల సంబంధాలు కలగకపోవటం, వాళ్ళు చూడలేకపోవడమే, ఆ కంట్రోల్ అనేది లేకపోవడమే కదా. మరి తండ్రి ఏం చేసినా చేయకపోయినా తల్లి ఏదైనా మంచి మాటలు చెప్పినప్పుడు మమ్మీ చెప్పింది కదా విను అనే మాట అంటే చాలంట. అంతేగాని ఆ అంతే చెప్తుందిలే, అదొక పిచ్చిది, అదొక తిక్కలది, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు పిల్లలకి తల్లి మీద గౌరవం కూడా పోతుంది. న్యాచురల్గా రాను రాను తండ్రి మీద గౌరవం కూడా పోతుంది. ఆ పిల్లలు పెద్ద అయినప్పుడు తల్లిదండ్రుల్ని గౌరవించాలన్నా వాళ్ళని పట్టించుకోవాలన్నా ఇంకా అసలు ఆ మనసు ఉండదు వాళ్ళకి. పెద్ద అయిన తర్వాత వాళ్ళకు స్వార్థపూరితమైన వ్యక్తులుగా తయారవుతారు. కాబట్టి మరి పిల్లలు ఆ విధంగా కావటానికి మరి సొసైటీ, మీడియా కొంత కారణమైతే, మరి భార్యాభర్తల మధ్య సమాధానం లేకపోవడం కూడా ఒక పెద్ద కారణం అని మనం చెప్పచ్చు. సూసైడ్ విషయాలు కొన్ని చూస్తున్నాం, ఇంట్లోంచి పిల్లలు వెళ్ళిపోవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా జరిగినప్పుడు ఆ భార్యాభర్తల సంబంధం సరిగా లేదని మనకు అర్థమవుతుంది. వాళ్ళిద్దరి మధ్య సరిగా సంబంధం ఉన్నప్పుడు, వారిలో ఏకత్వం ఉన్నప్పుడు పిల్లలు కూడా వాళ్ళకి భయపడతారు. సో వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఇద్దరు కలిసి ఆలోచించినప్పుడు ఒక్క బ్రెయిన్ కంటే రెండు బ్రెయిన్స్ ఆలోచించడం మంచిది కదా. అందులో ఒకే కుటుంబంకి సంబంధించిన వ్యక్తులు, బయట వాళ్ళతో డిస్కస్ చేయటం అని కాదు, ఒకే కుటుంబము, ఆ కుటుంబం యొక్క క్షేమం గురించి ఆలోచించే ఇద్దరు వ్యక్తులు ఆ సమస్య గురించి ఆలోచించి ఏకీభవించి ప్రార్థన చేయడం ద్వారా మరి దీవెనలు పొందుకుంటారు. ఎందుకంటే నూట ముప్పై మూడవ కీర్తనలో ఉంది కదా, మరి అక్కడ చూసినప్పుడు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, ఆశీర్వాదమును శాశ్వతమైన జీవమును అక్కడ ఉండును. సహోదరులే కాదు, కుటుంబంలో భార్యాభర్తలు కూడా ఏకీభవించి ఉండటం, ఏకీభవించి డెసిషన్స్ తీసుకోవడం, భర్త వచ్చేసి ఎంతసేపు భార్యని తొక్కిపెట్టడం, లేకపోతే భార్య వచ్చేసి భర్తను కించపరచడానికి, ఇలా ఇలాంటి రిలేషన్స్ ఉండడం అనేది ప్రభు చిత్తం కాదు. మనం ప్రార్థనలు చేస్తున్నాము కానీ మనకి ఈ రిలేషన్స్ అనేది తెలియడం లేదు కదా. దాన్ని బట్టి చాలా డిస్టర్బెన్సెస్ కలుగుతూ ఉన్నాయి. మరి చాలాసార్లు కొంతమంది ఏంటంటే భార్యలు ఉంటారు, నేను చాలా తెలివిగలదాన్ని, నా భర్తకు అసలు తెలివే లేదు. ఇందాక మనోహ భార్యను చూసాము కదా, మనోహ ఏమన్నాడు, ఆ దూత మనకు కనిపించాడు కాబట్టి మనం చనిపోతాము అంటే ఒక తెలివి తక్కువగానే మాట్లాడాడు. ఒక రకంగా భయం ఉంది, ఒక తెలివి తక్కువతనం కూడా ఉంది, కానీ ఆమె దాన్ని అధిగమించింది అనమాట. అలా కాదు, అలా చంపేవాడైతే మనకిన్ని మంచి విషయాలు ఎందుకు చెప్తాడు అని తను మరి చెప్పగలిగింది. అంటే చాలాసార్లు ఏమనుకుంటారంటే, నేను తెలివిగల వ్యక్తిని కాబట్టి తెలివిగల వ్యక్తే నాకు రావాలి, ఏమో ఒకవేళ తెలివి తక్కువ వ్యక్తిని దేవుడు నీకు ఇస్తాడేమో, ఎందుకంటే నువ్వు వాళ్ళని నడిపించాలని. కొంతమంది భర్తలు ఉంటారు, నేను చాలా తెలివిగలిగిన వాడిని, నా భార్య ఒకటి తెలివి తక్కువది అంటారు కదా. మరి ఆ తెలివి తక్కువతనాన్ని నువ్వు మేనేజ్ చేసుకోవాలని దేవుడు పెట్టాడేమో. కొంతమంది దుబారా ఆ భర్తలు లేక భార్యలు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ పార్ట్నరు పిసినారు, వాళ్ళు ఈయన ఉట్టి పిసినారోడు లేకపోతే ఈమె ఉట్టి పిసినారుది అంటాం. ఎందుకంటే అతను దుబారా కాబట్టి ఈమె ఇట్లాగా ఉండడు, ఇట్లాగా ఉండడం దేవునికి అంటే కొన్ని నిర్ణయాలు మనం సరి అయిన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ మనోహను మనోహ భార్యను చూసినప్పుడు మరి వారు ఎట్లా ఉన్నారంటే ఒకరికొకరు చక్కగా సపోర్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. మరి అదే ఆదాము అవ్వల విషయం మనకు వచ్చినప్పుడు, మరి నువ్వు ఎందుకు పండు తిన్నావు అంటే, ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన స్త్రీనే ఆ పండు నాకు ఇచ్చింది అని చెప్పి చెప్పడం మనం చూస్తాం కదా. మరి ఆ స్త్రీనే పండు ఇచ్చింది కరెక్టే, ఆమె తప్పు చేసింది, కానీ దేవుడు హెచ్చరించాడు కదా ఆదాముని. మరి ఆ విషయం ఆదాము గుర్తు చేసుకోవడం లేదు, ఈమె ఇచ్చింది నేను తిన్నాను కదా. మరి కాబట్టి వివేచన కలిగి మనం ప్రవర్తించాల్సిన అవసరం ఎంతో ఉంది. అందుకే పేతురు పత్రికలో అంటాడు కదా, మరి పురుషులకు చెప్పినప్పుడు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అన్న మాట, జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అనే మాట కూడా మనం చూస్తాం. జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని చెప్పడం మనం చూస్తాం. మరి ఎంతమంది భర్తలు నా జీవములో నా భార్య నా పాలి భాగస్థురాలు అని ఆలోచించగలుగుతున్నారు? మరి నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఆయన ఏదో ఎక్కడెక్కడో వెళ్ళి ప్రీచింగ్ చేస్తూ ఉంటాడనమాట. ఆయన ఏమంటున్నాడంటే, నేను భార్యతో అన్నాడంటే, నేను చర్చికి వెళ్తాను కాబట్టి నువ్వు పిల్లలందరూ రక్షింపబడినట్టే, మీరు చర్చికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లోనే ఉండండి అని చెప్పేవాడంట. చూసారా, అంటే ఎన్ని అపోహలతో మన క్రైస్తవ సంఘం ఉందో చూడండి. అది ఎక్కడుంది బైబిల్లో? ఒక వ్యక్తి వెళ్తే భార్య పిల్లలు రక్షించబడినట్టని ఎక్కడుంది? ఆమె ఎప్పుడూ చర్చికి వెళ్ళదన్నమాట. ఏంటి అంటే రీజన్.
చూసారా? మరి ఈ విధంగా మరి ఒక భార్య కొన్ని లక్షలు మరి జాబ్ చేసి కొన్ని లక్షలు సేవ్ చేసుకుందనమాట తన కుమార్తె వివాహం కోసం. అయితే తెలియకుండా భర్త ఆ లక్షలు తీసేసి ఎవరికో ఇచ్చేశాడంట. ఎవరో బంధువులు ఎవరో అడిగారంట, ఏడ్చారంట ఆయన దగ్గర, ఇది తీసి ఇచ్చేశాడు. నెక్స్ట్ ఇక ఆ భార్య ఏడుపు చూడలేము, నేను కుమార్తె వివాహం కోసం పెట్టుకున్నాను, ఈ డబ్బులన్నీ ఎవరికో ఇచ్చేసాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి కదా. ఇలాంటి బాధ్యత లేని వారి వల్ల పిల్లలు ముందుగా సఫర్ అవుతున్నారు. పిల్లలు పిల్లలు అని అంటే అది ఏంటి అంటే నెక్స్ట్ జనరేషన్. ఎప్పుడైతే నెక్స్ట్ జనరేషన్ సఫర్ అవుతుందో సంఘాలు నిలబడలేవు. నెక్స్ట్ జనరేషన్ని మనం భద్రంగా కాపాడుకుంటూ వచ్చినప్పుడు ఒక రకంగా ఇండైరెక్ట్గా మనం ఫ్యూచర్ చర్చ్ని కాపాడుకున్నట్లే, భవిష్యత్తులో రాబోయే సంఘాన్ని కాపాడుకున్నట్లే. కాబట్టి మరి యవనస్తుల పట్ల, పిల్లల పట్ల మనం భారము కలిగి ప్రార్థించుకుందాం. మరి ఆశీర్వాదము, శాశ్వత జీవం అక్కడ ఉంటుందంట. మరి ఒకరి మనము ఒకరికొకరు లోబడక, ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించక, శాశ్వత జీవము కొరకు, ఆశీర్వాదము కొరకు మనం అడుగుతున్నట్లయితే మరి ఆ విషయం కూడా ప్రభు దగ్గర ఒప్పుకుందాం. యవ్వనస్తుల కొరకు, బిడ్డల కొరకు, ఫ్యూచర్లో జరగబోయే ఆ యొక్క ఫ్యూచర్లో రాబోయే ఆ జనరేషన్ కొరకు మనం ప్రార్థిద్దాం. బిడ్డలు చిన్నగా ఉన్నప్పుడే మనం ప్రార్థించుకోవాలి. అన్నీ చే మనం సాధారణంగా చేసే పని ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత, యవనస్తులు పాడైన తర్వాత అప్పుడు మనం పాస్టర్స్ దగ్గర తిరుగుతూ ఉంటాం, ప్రేయర్లు చేస్తాము, చేయించుకుంటాం. కానీ బిడ్డలు పుట్టినప్పుడే వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసినట్లయితే, వాళ్ళ వెంట మన ప్రార్థనలు ఉన్నట్లయితే దేవుడు ఆ ప్రార్థనలు అంగీకరిస్తాడు. సో మన యొక్క బిడ్డల ఫ్యూచర్ని ప్రార్థనతో భద్రం చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.